అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కార్తీక మాసంలో పూజలు చేసుకుంటారు కదండి. కార్తీక మాసంలో పూజలు చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా దీపాలు పెట్టుకోవాలి. అవి ఒక పద్ధతి ఉంటుంది. అరటి డొప్పల్లో దీపాలని, కొబ్బరి చిప్పల్లో దీపాలని, మట్టి ప్రమిదల్లో దీపాలని, జిల్లేడాకుల్లో దీపాలని ఇలా ఉంటాయి. అవి పూర్వం నుంచి వచ్చే ఆచారం పద్ధతిలోను. ఇప్పుడు కొత్త కొత్తగా అయ్యో ఒత్తులు, ఆ ఒత్తులు, ఈ ఒత్తులు, తామరొత్తులు అయ్యి ఇయ్యి అని అంటున్నారు. అది సాగినోళ్ళు చేసుకుంటారు. సాగనోళ్ళు అది చేసేరాళ్ళు వాళ్ళు ఏదో పెద్దోళ్ళు అయిపోయారు, అది చేసినందువల్ల నేను తక్కువలో ఉన్నాను, నేను కూడా చేసేయాలని పరిగెట్టుకుని ఊరు దాటి వెళ్ళిపోయి తెచ్చుకునే అంత పరిస్థితి తెచ్చుకోకూడదండి. మనకు అందుబాటులో ఉన్న ఒత్తులు, అందుబాటులో ఆవు నెయ్యి, లేదు కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఇలాగ మనకు ఏది అందుబాటులో ఉంటే అది చేయొచ్చు. అంతరాత్మలో శివుడిని ప్రతిష్ఠించుకోవాలి తప్ప ఈ బాహ్యంగా ఉండే వాటిల్లో ఇవన్నీ పెట్టేసేసి ఎన్ని రకాలు పెట్టేస్తే నీ భగవంతుడు ప్రత్యక్షం అవ్వడు. అది ఎర్రిని చూసి మొర్రి, మొర్రిని చూసి ఎర్రి అన్నట్టు ఒకళ్ళు చెప్పారని ఇంకొకళ్ళు చేసాడు, ఇంకొకళ్ళు చేశారని ఇంకొకళ్ళు చేసాడు. ఒక ఆవిడ నా దగ్గరికి శివదేవుని పూజ చేసుకుంటున్నానండి ఆంటీ గారు, నాకు ఈ మారేడు దళాలు కోసుకుంటాను అని అడిగింది అమ్మాయి. అమ్మ కోసుకో అన్నాను. ఇంత సంచి పట్టుకెళ్ళిందండి. ఇన్ని ఆకులు కోసుకుంటుంది అని నేను అనుకున్నాను. ఇంత సంచి పట్టుకుని సంచి నిండా ఫుల్గా కోసేసింది. కోసేసి పట్టుకెళ్ళిపోయింది. పట్టుకెళ్ళేటప్పుడు చూసన్నాను, అదేంటమ్మా సంచుడు కోసావు, కార్తీక మాసం కదా, ఇంకొకళ్ళు కోసుకుంటారు కదా మరి అన్నాను. పైగా స్టూల్ కూడా పట్టుకెళ్ళి నా దగ్గర వేసుకుని మరీ కోసుకుంది. అంటే నలుగురికి ఉపయోగపడాలి కదండి. పోనీ నువ్వు పట్టుకెళ్ళి అన్నా నలుగురికి పంచి పెడతావా అంటే పంచిపెట్టదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అంట రోజు నువ్వు పెట్టుకుంటారంట. శివదేవుడి పూజని మూడు వారాలు చేసుకుంటారంట. ఆ చేసుకునేటప్పుడు అంట మూడు వారాలు నూట పదహారులు పెట్టేసి అంటండి పూజ చేసుకుంటుందంట ఆవిడ. అంటే నువ్వు ఒక్కదానివే చేసుకోవాలనుకోవటం స్వార్థం కదా. ఈ కార్తీక మాసం మారేడు దళం ప్రతి వాళ్ళకి ఉపయోగపడుతుంది. నాలుగు దళాలు అందరికీ ఇచ్చుకోవచ్చు. అలా ఇవ్వకుండా ఒక్కళ్ళే స్వార్థంగా చేసుకోవాలి. ఇన్ని ఆకులు కోసుకెళ్ళిపోయావు కదా, మరి మాకు చెట్టు గల వాళ్ళకి నాకు ఆకులు అవసరం ఉండదా? మాకు శివుడు ఉంటాడు, రోజు పూజ మాకు. మీరు ఎప్పుడో కార్తీక మాసం, శ్రావణ మాసం, భాద్రపద మాసం ఇలా చేస్తారు. మాకు అలా కాదు కదా. నాలుగు పూట్ల ఆరతలు చెయ్యాలి, నాలుగు పూట్ల దీపాలు పెట్టాలి, నాలుగు చోట్ల పెట్టాలి. ఓ పక్కన శివుడు, అలాగే నాగేంద్రుడు, కృష్ణుడు, లోపల బాబాగారు, దత్తాత్రేయుడు, శ్రీపాదవల్లభుడు ఇలా ఉంటారు మాకు. ఇంతమందికి మేము చేసుకోవాలి. మరి మాకు కూడా అవసరం ఉంటుంది కదా. నేనే స్వార్థంగా ఆలోచించితే నేను నాకు కొయ్యనిస్తానా? అదండి అలా ఉందన్నమాట. అంటే స్వార్థం అలా ఉంది. ఇంకొకళ్ళు వచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ద్వారకా తిరుమల వెళ్తున్నారండి. ద్వారకా తిరుమల వెళ్ళేటప్పుడు ఆటో ఎక్కుతాను కానీ నుంచున్నారు. ఆటోడు జనం ఉన్నారు, ఆటో ఆపుకున్నారు. ఈలోపు మారేడు దళాలు కావాలి, కాళ్ళకి చెప్పులు వేసుకున్నారు అందరూను, హ్యాండ్ బ్యాగులు తగిలించుకున్నారు. మొత్తం ఆకులన్నీ దూసేసి కొమ్మలు ఇరిపేసి కోసేసుకుని ఆ హ్యాండ్ బ్యాగుల నిండా వేసేసుకున్నారు. వీళ్ళు ద్వారకా తిరుమల పట్టుకెళ్తారంట, కాళ్ళకి చెప్పులు వేసుకుని ఆకులు కోసుకున్నారు. ఏం సంస్కారం అండి, ఏం పూజలండి, ఏమి పద్ధతులండి. చేయవలసినవి చేయరండి, అక్కర్లేని బోల్డని తెచ్చి నెత్తి మీద పెట్టేసుకుంటూ ఉంటారు. వీళ్ళు చేశారని ఇంకొకళ్ళు చేయటం అది అండి. లేకపోతే ఇన్ని జిల్లేడాకులు కోసుకు తెచ్చేసుకోవటం, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటం, రోజు వెలిగిస్తారంట. అలా పెట్టుకుంటారండి? ఫ్రిడ్జ్లో పెట్టుకుని పూజ చేసుకుంటాం అంటేనే వేస్ట్. మనకి కావాల్సినవి రెండు కోసుకుంటాం, పెట్టుకోవటం, మళ్ళీ కావాలంటే రేపు కావాలనుకుంటే ఈ నైట్ వెళ్ళి తెచ్చుకుని పట్టు చక్కగా తడిగుడ్డ చుట్టుకుని బయట పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తెచ్చుకుని దేవుడికి పూజ చేసుకుంటారా? ఇలా ఉన్నాయండి. అంటే అతి అతి ఎక్కువైపోయింది కదండి. ఏమంటారు చెప్పండి?